కార్డును, ఎన్నికల గ్యారంటీ కాంగ్రెస్ బాకీ కార్డును, ఎన్నికల గ్యారంటీ బాకీ కార్డును.
జై తెలంగాణ, జై తెలంగాణ,
తెలంగాణ, జై తెలంగాణ. బాకీ పడ్డ బాకీలను వెంటనే చెల్లించాలి. బాకీ పడ్డ బాకీలను, బాకీ పడ్డ బాకీలను.
అలాగే కూర్చోండి సార్. ఏ వేణు రాండి, మీరు పోకండి.
రవాణా కూర్చోవా?
రవీంద్ర అడుగు.
వేణు, ఒక రెండు మూడు కుర్చీలు.
అన్న ఒకసారిగా మరి మండలాలు మండలాలు వచ్చి మనం కొంచెం
అలాగే కూర్చోండి సార్. ఏ వేణు రాండి, మీరు పోకండి.
ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ పాలన గురించి, ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి గారి గురించి ఇవాళ మానకొండూరు నియోజకవర్గ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు ఇలా కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పేసి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి అబద్ధాల కాంగ్రెస్ ఇలా తెలంగాణలోని నాలుగు కోట్ల మంది ప్రజలను వంచన చేసి, దగా చేసి, మోసం చేసినటువంటి సందర్భంలో అనేకమైనటువంటి అబద్ధాలతోని గద్దెనెక్కినటువంటి ఈ ప్రభుత్వము ఇలా ఎవరికి ఎంత బాకీ ఉన్న దాని మీద మేము చాలా స్పష్టంగా వాళ్ళు ఏదైతే ఇంటింటికి తిరిగి మేము గ్యారంటీ కార్డు అని చెప్పేసి గ్యారంటీ కార్డులు ఇచ్చిర్రు. గ్యారంటీ లేని ప్రభుత్వము గ్యారంటీ కార్డులను ఇచ్చి ప్రజలను వాళ్ళ యొక్క మానసికమైనటువంటి బలహీనతలను సొమ్ము చేసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇలా గ్యారంటీ కార్డును కూడా అందరూ కూడా దయచేసి గతంలో ఇచ్చినటువంటి వాళ్ళ కార్డు కూడా అలాగే పెట్టుకొని వాళ్ళు ఇస్తానన్న హామీలు ఇదిగో మీ దగ్గరికి మేము ప్రతి ఇంటింటికి మానకొండూరు నియోజకవర్గంలోని ఆరు మండలాలకు సంబంధించినటువంటి ప్రతి ఇంటికి కూడా మేము కూడా ఈ కార్డును అందజేయడం జరుగుతుంది. ఒక్కొక్క మహిళకు యాభై ఐదు వేల రూపాయల చొప్పున బాకీ ఉన్నది కాబట్టి మా మహిళలందరూ కూడా వెంటనే ఇలా ఓటు అడగడానికి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు కావచ్చు, స్థానిక సంస్థలో నిలబడ్డ వాళ్ళు కావచ్చు, దయచేసి మీ ఇంటికి వచ్చి ఓటప్పుడు మా అక్కలను మా ఆడబిడ్డలు మేము ఒకటే అడుగుతా ఉన్నాం. ఒకటే అడగాలి, యాభై ఐదు వేల రూపాయలు మీరు బాకీ పడ్డా మీ ప్రభుత్వము గతంలో మీరు చెప్పినటువంటి బాకీని చెల్లించి మా వాకిట్లోకి రాగలరు అని చెప్పేసి మా అక్కలను ఖచ్చితంగా ప్రశ్నించే విధంగా ఈ కార్డును వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఆరు మండలాల జెడ్పీటీసీలను, ఆరు ఎంపీపీలను బాజాప్తా భారీ మెజార్టీతో గెలవబోతున్న ఏకైక నియోజకవర్గం కూడా మానకొండూరు నియోజకవర్గం అని చెప్పేసి ఇలా ప్రజలు ఇచ్చినటువంటి భరోసా, మేము బాకీ కార్డు ఇవ్వగానే వాళ్ళు మాకు భరోసా కార్డు చేతిలో పెడుతున్నారు, ఖచ్చితంగా మేము గెలిపిస్తామని చెప్పేసి ఇలా ఇంత గొప్పగా వాతావరణం కూడా కనబడతా ఉన్నది. కాబట్టి ఆరు మేము గెలవబోతున్నాం, ఖచ్చితంగా ప్రజల రుణం తీర్చుకుంటాం మేము.